ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతి వ్యక్తి జీవితంలో వివాహం అనేది ఒక పవిత్రమైన బంధం. రెండు మనసులు, రెండు ఆత్మలు, రెండు భిన్నమైన వ్యక్తిత్వాలు కలిసి ఒక సంతృప్తమైన జీవితాన్ని నిర్మించడమే వివాహం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశి వారికి కొందరితో సహజ అనుకూలత ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అగ్నితత్వానికి ప్రతినిధులైన మేషరాశి మరియు సింహరాశి మధ్య ఉన్న వివాహ అనుకూలత గురించి. ఈ రెండు రాశులు కలిసినప్పుడు ఏమవుతుంది, వారి జీవితం ఎలా సాగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి, చివరి వరకు చూడండి. ముందుగా మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది మరియు వారి లక్షణాలు ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. మేషరాశి వారు జ్యోతిష చక్రంలో మొదటి రాశి. అందుకే వీరిని కొత్త ఆరంభాల సూచకులు అని కూడా అంటారు. వీరు చురుకైన మనస్కులు మరియు ధైర్యవంతులు. ఏ పనినైనా మొదటగా చెయ్యాలని అనుకునే నేతృత్వ గుణం కలిగిన వారు. వీరి మనసులో ఎప్పుడూ ఒక అగ్ని ఉంటుంది. ఆ అగ్నియే వారిని ముందుకు నడిపిస్తుంది. కానీ అదే అగ్ని కొన్నిసార్లు ఆతృతగా మరియు అహంకారంగా కూడా మారవచ్చు. అయినా వీరి హృదయం చాలా నిజాయితీతో నిండి ఉంటుంది. ప్రేమలోనూ స్నేహంలోనూ వీరు స్పష్టంగా మరియు నేరుగా మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. ఇక ఇప్పుడు సింహరాశి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుందాం. సింహరాశి వారు రాజసమైన హృదయం కలిగిన వారు. వీరు జ్యోతిష్యంలో సూర్యుడి ప్రభావంలో ఉంటారు. ఆ సూర్యుడిలా ప్రకాశవంతమైన వ్యక్తిత్వం వీరిది. తమ చుట్టుపక్కల వాళ్లను కాపాడడంలో, ఇన్స్పైర్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. గౌరవం, ప్రేమ, విశ్వాసం వీరి జీవన విలువలు. సింహరాశి వ్యక్తులు దయ కలిగిన వారు. కానీ ఎవరో తమను అనగదొక్కితే మాత్రం వెంటనే స్పందిస్తారు. వీరు రిలేషన్షిప్లో సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. తమ పార్ట్నర్ నుంచి అఫెక్షన్, అప్రిసియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అది వస్తే మాత్రమే కంప్లీట్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు మేష మరియు సింహరాశుల కలయిక ఎలా ఉంటుంది చూసేద్దాం. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, అగ్నితత్వానికి ప్రతినిధులైన రెండు రాశులు కలిసినప్పుడు ఎలా ఉంటుంది? మేషరాశి యొక్క చురుకుదనం మరియు సింహరాశి యొక్క ఆత్మవిశ్వాసం కలిసినప్పుడు ఒక పవర్ఫుల్ పేర్ అవుతారు. ఈ జంటలో ఇద్దరికి లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. మేషం ముందుకు తీసుకెళ్తుంది మరియు సింహం దానికి దిశ చూపుతుంది.
వీరి మధ్య ఉండే బాండింగ్ స్పాంటేనియస్గా ఉంటుంది. మొదటి కలయికలోనే అట్రాక్ట్ అవుతారు. ఇద్దరికీ ఎమోషన్స్ డీప్గా ఉంటాయి. ప్యాషన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక లవ్లో ఎలా ఉంటుంది అంటే మేషరాశి వ్యక్తి ప్రేమలో బోల్డ్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. సింహరాశి వ్యక్తి ఆ ప్రేమను రాజమహిమతో యాక్సెప్ట్ చేస్తారు. ఇద్దరికీ రిలేషన్షిప్లో ఎక్సైట్మెంట్, రెస్పెక్ట్, ప్రైడ్ అనే మిక్స్ ఉంటుంది. ఇక మ్యారేజ్ జీవితం ఎలా ఉంటుంది అంటే ఈ జంటలో ఎనర్జీ లెవెల్స్ ఈక్వల్గా ఉంటాయి. మీరు డెసిషన్స్ని మ్యూచువల్గా తీసుకుంటారు, అంటే కలిసి తీసుకుంటారు. అంటే ఒకరికి ఒకరికి ప్రిఫరెన్స్ ఇచ్చి మరీ డెసిషన్స్ తీసుకుంటారు. కొన్నిసార్లు ఈగో క్లాషెస్ వస్తాయి, ఎందుకంటే ఇద్దరికీ తన మాత్రమే కరెక్ట్ అని అనిపిస్తుంది. కానీ కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా ఉంటే ఆ ఈగో మాత్రం మెల్ట్ అయిపోతూ ఉంటుంది. మేషం స్పాంటేనియస్గా నేచర్తో సర్ప్రైజ్ చేస్తుంది మరియు సింహం డిగ్నిటీతో స్టెబిలిటీగా ఇస్తుంది. ఈ బ్యాలెన్స్ వల్ల రిలేషన్షిప్ లాంగ్ లాస్టింగ్గా అంటే ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది, ఏ గొడవలు లేకుండా. ఇక వీరి జీవితంలో ప్రేరణ ఏంటి అంటే మేషసింహాన్ని ఇన్స్పైర్ చేస్తుంది. అంటే మేషరాశి సింహాన్ని ఇన్స్పైర్ చేస్తుంది, చెయ్యగలం అనే కాన్ఫిడెన్స్ కూడా ఇస్తుంది. సింహం మేషాన్ని శాంతపరచడం మరియు కరెక్ట్ డైరెక్షన్లో నడిపించే పవర్ కలిగి ఉంటుంది. ఇద్దరు ఒక మంచి టీం లాగా పనిచేస్తారు. లైఫ్లో కూడా, గోల్స్లో కూడా ఒక్కటిగా ఉంటారు మరియు ఒక్కటిగా పోరాడతారు. వీరి బాండింగ్ ఎమోషనల్గా డీప్గా ఉంటుంది. ఫ్యామిలీని బిల్డ్ చేయడంలో పర్ఫెక్ట్ పేర్ అవుతారు. ఇక ఆస్ట్రాలజీ ప్రకారం ఈ జంటకి ధర్మ మరియు కర్మ సంబంధం చాలా బలంగా ఉంటుంది. అంటే వీరి కలయిక ధార్మిక, మానసిక, ఆధ్యాత్మికంగా స్ట్రాంగ్గా బేస్గా ఉంటుంది. ఇక మేషరాశి మరియు సింహరాశి కలయిక ఇది అగ్నితో అగ్ని కలయిక లాంటిది. కానీ ఆ అగ్ని ప్రేమగా, ఉత్సాహంగా మారినప్పుడు జీవితం వెలుగుతో నిండిపోతుంది. ఈ జంటలో ఉన్న ప్రేమలో ఇంటెన్సిటీ ఉంటుంది, కానీ దానికి తోడు విశ్వాసం కూడా ఉంటుంది. వీరు ఒకరినొకరు మోటివేట్ చేస్తారు, ప్రొటెక్ట్ చేస్తారు మరియు ఇన్స్పైర్ కూడా చేస్తారు. అందుకే జ్యోతిష శాస్త్రం చెబుతుంది, మేష simha rasi జంట కలిస్తే అది కేవలం వివాహం కాదు, ఒక శక్తివంతమైన బంధంగా నిలబడుతుంది. అందుకే మేష సింహరాశుల వివాహం ఒక అగ్నితత్వ ప్రేమయాత్ర. ప్రేమతో, విశ్వాసంతో, ఆధ్యాత్మిక శక్తితో నిండిన ఒక అద్భుతమైన ప్రయాణం. చూసాం కదా అండి ఈ వీడియోలో మేషరాశి మరియు సింహరాశి కలయిక ఎలా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.